Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ అవి మీ దాకా వస్తాయి. సో లైవ్లు కూడా వస్తున్నాయి కాబట్టి మీరు నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకుంటే ఎప్పుడు లైవ్ చేస్తే అప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? చాలా వరకు వీడియోస్ మిస్ అవుతున్నాయి, అందరికీ సారీ, ఏమనుకోవద్దు. ఓకేనా? ఇక్కడ వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ డీటెయిల్స్ కావాలి అంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు పర్సనల్ రీడింగ్ డీటెయిల్స్ అయితే వస్తాయి. సో అప్పుడు మీరు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని తర్వాత మీరు రీడింగ్ తీసుకోవచ్చు. సో మన దగ్గర ఎనర్జీస్ అన్నది 100కి 200% అన్నది మ్యాచ్ అవుతాయి పర్సనల్ రీడింగ్ కోసం. సో 100% జెన్యున్గా ఉంటుంది. మీరు 100% నమ్మి రీడింగ్ అన్నది తీసుకోవచ్చు. సో మీకు ఏదైతే ఉంటుందో అది 100% మీకు రిజనేట్ అవుతుంది. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. సో మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఏ జెండర్ అయినా చూడొచ్చు. సో మీకు ఆపోజిట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇందులో కంపేర్ చేసుకోండి. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా అదర్ రిలేషన్, సింగిల్ పేరెంట్స్, ఇంకా మ్యారేజ్ అయిన వాళ్ళు కాని వాళ్ళు, సో ఎవరైనా కూడా చూడొచ్చు. ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. సో ఇంకా ఇవాల్టి మన రీడింగ్ ఏంటంటే, మీకు లేదు కరెంట్ ఫీలింగ్స్ చేద్దాం, ఎందుకంటే చాలా రోజులు అయింది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అన్నది చూద్దాం. ఇప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ప్రజెంట్ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అన్నది చూద్దాం. సో ఎందుకంటే చాలా రోజులు గ్యాప్ వచ్చింది దీనికోసం. ఫస్ట్ అయితే మనం ఈరోజు ఈ రీడింగ్ అన్నది చూద్దాం. మన వ్యూవర్స్ మనసులో ఉన్న వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. Please angels, please universe, positive reading ఇవ్వండి. Gratitude, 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 gratitude angels, gratitude universe. ఓం నమః శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
వావ్! ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీది ఒక ట్విన్ ఫిలిం కనెక్షన్ అబ్బా. మీ పర్సన్ కూడా అదే అనుకుంటా ఉన్నారు, మిమ్మల్ని ఎవరూ విడదీయలేరు. సో ఎన్ని అడ్డంకులు వచ్చినా మళ్ళీ కలుస్తాం, మా ట్విన్ ఫిలిం కనెక్షన్ అని అయితే చెప్పుకుంటా ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారబ్బా. ఇంకా కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో మీరిద్దరూ కూడా డీప్గా ఒకరికొకరు హర్ట్ అవ్వడం కానీ, లేకపోతే మీకు నచ్చని విషయాలు మీ లైఫ్లో జరగడం కానీ, ఇంకా చాలా విషయాల్లో మీ లైఫ్ ఇద్దరిది కూడా చాలా బాధలు పడుతున్నారు. సో చాలా సఫర్ అవుతున్నారు. ఇంకా మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని ఆ వ్యక్తి చాలా డీప్గా హర్ట్ చేశారు అని అయితే అనుకుంటా ఉన్నారు. సో వాళ్ళు ఏదైతే చేశారో దాన్ని అయితే యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ వల్లే మీరు బాధపడ్డం కానీ, ఇబ్బంది పడ్డం కానీ, సో లైఫ్లో ఇప్పుడు సఫర్ అవుతూ ఉండడం కానీ, ఏదైనా కూడా ఆ వ్యక్తి వల్లే అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ లవ్ నుండి మీకు మెసేజ్ కానీ, ఇంకా కాల్ కానీ, లేకపోతే ఏదో ఒక ఆలోచన వాళ్ళు ఆలోచిస్తున్నది ఏదో ఒకటి మీకు తెలుస్తుంది అనమాట. సో అది మీ వరకు చేరుతుంది. అది మెసేజ్ రూపంలో అయినా, సో కాల్ రూపంలో అయినా కూడా ఆ వ్యక్తి మీ గురించి ఏమైతే ఆలోచిస్తూ ఉన్నారో, వాళ్ళ మనసులో ఏదైతే ఉందో, సో అది మీకు తెలిసే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఏదో ఒక రకంగా మీకు ఆ వ్యక్తి గురించి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అన్నది వస్తుంది. ఇంకా ఎంత పెయిన్స్ తీసుకున్నా కూడా, సో ఇప్పుడు ఏదైతే ఆ వ్యక్తి లైఫ్లో జరిగింది, లేకపోతే మీ లైఫ్లో జరిగిందో వాటన్నింటి నుండి కూడా కొన్ని లెసన్స్ అన్నది నేర్చుకున్నారంట. సో ఆ లెసన్స్ వల్ల ఇంకా స్ట్రాంగ్ అయ్యారు. స్ట్రాంగ్ అయ్యి బ్యాక్ తిరిగి రావాలని అయితే అనుకుంటా ఉన్నారు. సో షాక్ అంటే ఆ వ్యక్తి దెబ్బతిన్న లైఫ్ నుండి, సో అదర్ వ్యక్తుల దగ్గర మోసపోవడం కానీ, లేకపోతే థర్డ్ పార్టీ దగ్గర మోసపోవడం కానీ, ఇట్లాంటివి ఏవైతే ఉంటాయో సో అవన్నిటి వల్ల కూడా కొన్ని లెసన్స్ అయితే నేర్చుకున్నారు. ఇప్పుడు బాగా స్ట్రాంగ్ అయ్యి ఆ వ్యక్తిని ఎవరైతే బాధపడ్డారో, లేకపోతే మీ రిలేషన్ని ఎవరైతే బాధ పెట్టారో, సో వాళ్ళ పైన ఒక షాకింగ్ అటాక్ అనేది చెయ్యాలని అయితే అనుకుంటా ఉన్నారంట, మిమ్మల్ని ఇద్దరిని విడదీసిన వాళ్ళ పైన. ఇప్పుడు మిమ్మల్ని ఇద్దరిని విడదీసిన వ్యక్తులు అంటే ఆ వ్యక్తికి నచ్చట్లేదంట. సో ఇంకా చాలా కొన్ని కొన్ని ఏంటంటే రిస్క్ అయ్యే ఆలోచనలు చేయడం కానీ, లేకపోతే ఒక ఒక ఏదైనా ఒక చేంజెస్ ఉంటుంది కదా. సో అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఒక లెసన్స్ నేర్చుకున్నారని చెప్తున్నారు, కానీ కాకపోతే వీళ్ళకి ఎక్కువ కోపము, వాళ్ళ పైన రివెంజ్ తీర్చుకోవాలన్న ఆలోచన అయితే ఎక్కువ అవుతా ఉంది. సో కొంతమంది ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎక్కువ కనిపిస్తూ ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏంటంటే ఈ వ్యక్తి ఇరుక్కుపోయారని అయితే చెప్తా ఉన్నారు. సో థర్డ్ పార్టీ అలా టెంప్ట్ చేశారు, సో వాళ్ళ ఇదిలో ఇరుక్కుపోయాము, నేను ఇందులో నుండి బయటపడాలన్నట్టు ఇక్కడ ఈ వ్యక్తి అయితే చెప్తా ఉన్నారు. సో కొన్నిటికు అడిక్షన్ అయిపోయారంట ఆ వ్యక్తితో. సో థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో కొన్నిటికు అడిక్ట్ అయిపోయారంట. సో దాని పరంగానే ఈ వ్యక్తి కూడా అలా ఇరుక్కుపోవడం కానీ, అలా ఉండడం కానీ, లేకపోతే మీ విషయంలో ఏ యాక్షన్ తీసుకోలేకపోవడం కానీ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. సో థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, అదర్ పర్సన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఇంకా మీకు ఎలా కనిపిస్తున్నారో తెలియదు కానీ సో ఆ వ్యక్తి ఏంటి అన్నది ఆ వ్యక్తి చూసుకుంటున్నారు, ఆల్రెడీ ఆలోచిస్తున్నారు ఏంటి ఈ వ్యక్తి పరిస్థితి అనేది. ఈ వ్యక్తి లైఫ్ చూసుకుంటే అది ఈ వ్యక్తికే నచ్చట్లేదు. సో మీ పర్సన్ లైఫ్ మీ పర్సన్కే నచ్చట్లేదు, ఎందుకంటే వాళ్ళని వాళ్ళే చూసుకుంటుంటే వాళ్ళకి అలా అనిపిస్తుంది. మిమ్మల్ని చూసి కొన్ని కొన్ని నేర్చుకుంటున్నారు. సో మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు. ఇంకా ఏమొస్తాయో చూద్దాం. ఈ వ్యక్తిని ఇంకా ఎవరో కంట్రోల్ చేస్తున్నారంట. ఈ వ్యక్తిని ఎవరో కంట్రోల్ చేస్తున్నారంట. సో ఈ వ్యక్తి లైఫ్ని ఎవరో కంట్రోల్ చేస్తున్నారంట. కొన్ని కొన్ని ఇక్కడ మనం అనుకున్నాం కదా, కొంతమంది దగ్గర కొన్ని విషయాల్లో ఇరుక్కుపోయారు, సో దాని నుండి బయటపడలేకపోతున్నారు అనేసి. సో కొన్ని కొన్ని విషయాల్లో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవడానికి కానీ, లేకపోతే ఏదైనా బ్యాక్ రావడానికి కానీ జరగట్లేదంట. ఈ వ్యక్తి చాలా వేరే వాళ్ళ చేతిలో చాలా కంట్రోల్లో ఉన్నారంట. ఈ వ్యక్తిని చాలా వరకు కంట్రోల్ చేస్తున్నారంట. ఇంకా మీ ఈ వ్యక్తి లవ్ లైఫ్ రిలేషన్షిప్ అయితే మళ్ళీ తిరిగి ఒక మంచి బాండ్గా ఉండాలి. మీ రిలేషన్ ఏంటంటే ఒక స్పిరిచువల్ బ్లెస్సింగ్స్తో ముందుకెళ్తుంది. సో ఇట్లాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారనమాట. అంటే డివైన్ ఏ రిలేషన్ని కలిపింది, ఏ రిలేషన్ని ముడివేసింది, సో మనం ఏ రిలేషన్లో ఉన్నాం, ఇట్లాంటివన్నీ కూడా ఆ వ్యక్తి మనసుకి అనిపిస్తున్నాయి, ఆ వ్యక్తికి అనిపిస్తున్నాయి ఇట్లాంటివన్నీ కూడాను.
ఇంకా కొంతమందికి న్యూ లవ్ అంటే ఎవరికైతే న్యూ పర్సన్ కావాలి అనుకుంటున్నారో సో వాళ్ళ లైఫ్లోకి న్యూ పర్సన్ వచ్చే ఛాన్స్ కూడా ఉంది ఇక్కడ. సో ఎవరికైతే పాస్ట్ పర్సనే కావాలి అనుకుంటా ఉన్నారో సో ఆ పర్సన్ లవ్ కొత్తగా మీ పైన మీ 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 పైన ఇంట్రెస్ట్ రావడము, కొత్తగా మీ పైన వాళ్ళకి ఎక్కువ ఏమంటారు ప్రేమ పుట్టడం, మీ పైన రొమాంటిక్ ఫీలింగ్స్ రావడము, సో మిమ్మల్ని గుర్తు తెచ్చుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ జరుగుతాయి. ఇంకా కొన్ని విషయాల్లో ఎక్కువ పాస్ట్వి తలుచుకోవడము. సో పాస్ట్ లైఫ్లో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ ఇద్దరి మధ్య ఏవైతే జరిగాయో సో అవన్నీ కూడా మీకు మళ్ళీ గుర్తు రావడము, అదేవిధంగా అట్లాంటి విషయాలు మళ్ళీ ఇప్పుడు మీ లైఫ్లోకి తీసుకురావాలి. నేను నా పర్సన్ పాస్ట్లో ఎలాగైతే హ్యాపీగా ఉన్నామో సో మళ్ళీ అలాగే మా రిలేషన్ ఉండాలి, అలాగే మా రిలేషన్లో ముందుకు వెళ్ళాలి. సో మేము ఎంత హ్యాపీగా ఉన్నామో మా పాస్ట్ లైఫ్లో అలాగే మళ్ళీ ఇప్పుడు రావాలి. సో మా లైఫ్ ఎలాగైనా ముందుకు తీసుకెళ్ళాలని అయితే అనుకుంటా ఉన్నారు. మీ పైన ఎక్కువ మీరు గుర్తొస్తున్నారంట. రియల్గా చాలా మీ పైన రొమాంటిక్ ఫీలింగ్స్ చాలా వస్తున్నాయంట. అవి మీకు కొన్ని కొన్ని విషయాలు చెప్పడానికి ఛాన్స్ లేదు అని అయితే చెప్తా ఉన్నారు. ఇంకా మీ సోల్ మిమ్మల్ని కలుసుకోవడం కానీ, లేకపోతే కొన్ని విషయాలు మీకు ఇదయ్యేలా చేయడం కానీ, లేకపోతే మీరిద్దరు జాలీగా ఉండడం కానీ, ఒకవేళ మీరిద్దరు కలవడం అవ్వలేదు అంటే మీ సోల్స్ కలుస్తాయి. సో మీరు కలవట్లేదు అంటే ఇక్కడ చూడండి ట్విన్ ఫిలిం వచ్చింది, ఇక్కడ సోల్స్ వచ్చింది. సో మీ సోల్స్ అయినా కలుస్తాయి అన్నమాట. ఒకరి సోల్స్ ఒకరితో బాగా హ్యాపీగా ఉండడము, కలవడము, మంచిగా షేర్ చేసుకోవడము. మీరు కలవకపోవచ్చు మనుషులు, కానీ మీ సోల్స్ కలుస్తున్నాయి. సో ఇక్కడ అదే, ఇక్కడ సోల్స్ కలుస్తున్నాయి, సోల్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నాయని అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇంకా మీ రిలేషన్లో సపరేషన్లో చాలా మీరు మీ పర్సన్ చాలా బోరింగ్గా ఫీల్ అయ్యారు. ఒకరికొకరు మీ లైఫ్లో ఆ వ్యక్తి లేకపోతే మీకు మీరు లైఫ్లో ముందుకు వెళ్ళలేకపోయారు. అలాగే మీ పర్సన్కి మీరు వాళ్ళ లైఫ్లో లేకపోతే వాళ్ళు కూడా అలాగే ముందుకు వెళ్ళలేకపోతున్నారు. సో ఇద్దరు కూడా ఈ సపరేషన్లో చాలా అంటే చాలా ఒకరికొకరు తలుచుకున్నారు. సో బోరింగ్గా ఫీల్ అయ్యారు, లైఫ్లో ముందుకు వెళ్ళలేకపోయారు, చాలా బాధపడ్డారు, ఇంకా ఎమోషనల్గా ఎక్కువ అక్కడే స్ట్రక్ అయిపోయారు. చాలా విషయాలు అయితే మీ లైఫ్లో జరుగుతున్నాయి.
మీకు ఆ వ్యక్తి పైన లవ్ ఏదైతే ఉందో సో అది అంతా కూడా మీరు బయటికి చూపించండి. అప్పుడే ఎదుటి వ్యక్తికి అర్థమవుతుంది. సో మీ పర్సన్ కూడా అనుకుంటా ఉన్నారు, వాళ్ళ మనసులో మీ గురించి ఏ ఆలోచనలు అయితే ఉన్నాయో, ఏ ఫీలింగ్స్ అయితే ఉన్నాయో మీతో క్లియర్గా ఓపెన్ అవ్వాలి, మీతో ఓపెన్ అయ్యి క్లియర్గా మాట్లాడాలి అని అయితే సో అనుకుంటా ఉన్నారనమాట. సో వాళ్ళ మనసులో ఏదైతే లవ్ ఉందో అదంతా కూడా మీకు బయటికి చెప్పాలి, చూపించాలి, సో మీతో బాగుండాలని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే మీరు కూడా ఆ వ్యక్తి పైన ఎలాంటి ఫీలింగ్స్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మీరు బయట పెట్టడానికి సమయం ఇది. మీ మనసులో ఎంత ప్రేమ ఉందో ఎవరికీ తెలియదు కదా. సో అది బయటికి చూపించినప్పుడే ఎదుటి వ్యక్తికి అర్థమవుతుంది. మీరు హార్ట్ టు హార్ట్ ఎప్పుడైతే మాట్లాడుకుంటారో అప్పుడు మీ మధ్య ఉన్న గొడవలు సగం సాల్వ్ అవుతాయి. ఎవరైతే వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారో సో వాళ్ళు మాట్లాడడం, వీళ్ళు మాట్లాడడం, అది జరగడం, ఇది జరగడం ఇదంతా కాదు. సో మీరు స్పెషల్లీ మీరు డైరెక్ట్గా మాట్లాడి ఆ వ్యక్తితో ఏదైతే మీ ఇద్దరి మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయో, లవర్స్ అవ్వచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, అదర్ రిలేషన్ ఎవరైనా అవ్వచ్చు. సో ఇక్కడ మీరు మీ మధ్య ప్రాబ్లం ఏంటని కూర్చొని హార్ట్ టు హార్ట్ మాట్లాడుకున్నట్లయితే మీ ఇద్దరి మధ్య సగం ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ అవుతాయి. ఫస్ట్ మీరు ఓపెన్ అయ్యి దాన్ని అర్థమయ్యేలా ఒకరికొకరు చెప్పుకోండి. సో అప్పుడే మీ మధ్య ప్రాబ్లమ్స్ అన్నది క్లియర్ అవుతాయి. ఫస్టు మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి. మీకు సెల్ఫ్ లవ్ అన్నది చాలా అవసరం అని అయితే ఇక్కడ చూపిస్తుంది. మీ సెల్ఫ్ని మీరు రెస్పెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మీరు మీ పర్సన్ లవ్ చేయండి. మీ పర్సన్కి ఎక్కువ తర్వాత అట్రాక్ట్ అవ్వండి. ఫస్ట్ మీకు మీరు అట్రాక్ట్ అవ్వండి. సో మిమ్మల్ని మీరు రెస్పెక్ట్ చేసుకోండి. మీ సెల్ఫ్ లవ్ని మీరు లవ్ చేయండి. అప్పుడే మీకు ఏదైనా ఒక ఇది ఉన్నప్పుడు మీకు కూడా కొంచెం గౌరవం అన్నది మిగులుతుంది. ఎక్కువ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎవరు కూడా చంపుకోరు కదా. సో ఏదైనా కూడా ఫస్ట్ మీ గురించి కూడా మీరు ఆలోచించుకోండి. ఏది రైట్ ఏది రాంగ్ అన్నది అది మీకు కూడా బాగా అర్థమవుతుంది. ఇంకా చాలామంది ఏమనుకుంటున్నారంటే, కొంతమంది మీ పర్సన్ అవ్వచ్చు. సో ఇక్కడ మీ పర్సన్దే చెప్తున్నాం కాబట్టి మీ పర్సనే ఇక్కడ చెప్తున్నా. ఎవరైతే మీ పాస్ట్ పర్సన్ ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, కొంతమంది పాస్ట్ పర్సన్ని వదిలేయాలి అని అయితే అనుకుంటా ఉన్నారు. వాళ్ళ ఎనర్జీస్లో ఇప్పుడు కొత్త పర్సన్ కావాలి అని చెప్తున్నారు. అది కాక మీరు కూడా వాళ్ళ ఎక్స్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలని అయితే అనుకుంటా ఉన్నారు. ఎవరు? మీ పర్సన్. కొంతమంది మాత్రమే, అందరికీ కాదు. ఇది ఓన్లీ ఒక 20% మందికి మాత్రమే వర్తిస్తుంది.
కొంతమంది మీరు కూడా అనుకుంటా ఉన్నారు, సో మాకు మా ఎక్స్ పర్సన్ వద్దు, మాకు న్యూ పర్సన్ కావాలి అని మీరు కూడా అనుకుంటా ఉన్నారు. కొంతమంది మీ పర్సన్ కూడా అనుకుంటా ఉన్నారు, మాకు ఈ ఎక్స్ పర్సన్ వద్దు, కొత్త పర్సన్ కావాలని. ఇలా ఒక 20% మంది మాత్రమే అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ కార్డు వచ్చింది కాబట్టి చెప్తున్నా. 20% మంది మాత్రమే ఇలా అనుకుంటా ఉన్నారు. సో మిగతా వాళ్ళు అనుకోవట్లేదు, 80% మంది అనుకోవట్లేదు. అది ఓన్లీ 20% మందికి మాత్రమే వర్తిస్తుంది. మీ లవ్ మీకు ఎప్పుడు కూడా మీతోనే ఉంటుంది. మీ లవ్ ఎప్పుడైనా మీకు, చాలా మందికి ఇక్కడ 80% మందికి అని చెప్పుకున్నాం కదా, సో 80% మందికి మీ లవ్ మీకు సేఫ్గానే ఉంటుంది. మీ రిలేషన్షిప్ మీకు సేఫ్గానే ఉంటుంది. సో మీరు అవ్వచ్చు, మీ పర్సన్ అవ్వచ్చు, చాలా ఇదిగా ముందుకు వెళ్తారు. మీ రిలేషన్లో చాలా గ్రోత్ అన్నది ఉంటుంది. మీ పర్సన్ కూడా అనుకుంటా ఉన్నారు, అరే నా పర్సన్ సేఫ్గా ఉంది, సో నా లవ్ నాకు సేఫ్గా ఉంది, నేను ఎప్పుడు వెళ్ళినా నా పర్సన్ దగ్గర నేను హ్యాపీగా వెళ్ళొచ్చు, సో నా పర్సన్తో నేను హ్యాపీగా ఉండొచ్చు, ఇట్లాంటివన్నీ మీ పర్సన్ కూడా అనుకుంటా ఉన్నారు. సో మీ ఇద్దరు ఏంటంటే ఒకరి ఎనర్జీ ఒకరు ఇలాగే సేఫ్ సేఫ్ అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్తో మీ రిలేషన్ సేఫ్ అని మీరు అనుకుంటా ఉన్నారు, అలాగే మీ పర్సన్ కూడా మీతో రిలేషన్ సేఫ్ అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. చాలా కంట్రోల్ చేయాల్సిన విషయాలన్నీ కూడా దాటిపోయాయి. చాలా పరిస్థితులు ఏంటంటే ఒకరినొకరు అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకోవడము, సిచ్యువేషన్ని ఇంకా ఎక్కువ ఏమంటారు సపరేషన్కి తీసుకెళ్ళడము, చాలా వాదనలు పెట్టుకోవడము, ఆ పరిస్థితుల్లో ఆ ఇష్యూని మీరు కంట్రోల్ చేయలేకపోయారు. సో మీ ఇద్దరి మధ్య ఏదైతే ఒక ప్రాబ్లం కానీ, ఒక గొడవ కానీ, లేకపోతే ఒక విషయం కానీ ఏదైతే జరిగిందో, సో దాన్ని మీరు ఆ సమయంలో మీరు కానీ మీ పర్సన్ కానీ కంట్రోల్ చేయలేకపోయారు. సో దానివల్లే ఇప్పుడు ఇంత డ్రామా నడవాల్సి వచ్చింది మీ లైఫ్లో. సో ఎందుకంటే ఆ టైం అట్లాంటిది, సో ఆ పరిస్థితి అలాంటిది. ఆ పరిస్థితిలో కొన్ని కొన్ని మన లైఫ్లో ఏంటంటే కొన్ని కొన్ని సమయాలు సందర్భాలు వస్తాయి. సో ఆ టైంలో ఒకరిని ఒక ఒక సమయాన్ని ఒక సందర్భాన్ని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కాదు. సో ఆ టైంకి అలా జరగాలని ఉంది, జరిగిపోయింది. సో వదిలేయండి. ఇప్పుడు ఏదైతే మీరు మీ లైఫ్లో జరగాలో దాని గురించి ఆలోచించండి. సో మీ పర్సన్ అయితే అదే అనుకుంటా ఉన్నారు, ఏంటంటే ఇక్కడ పరిస్థితి నా చేతిలో లేకుండా పోయింది, సో ఆ సమయానికి నేను ఏది కూడా నేను కంట్రోల్ చెయ్యలేకపోయాను అని అయితే అనుకుంటా ఉన్నారు. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.
ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ వస్తాయి. ఇంకా కొన్ని డీటెయిల్స్ నేను వీడియో కింద మెన్షన్ చేశాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఎటువంటి ప్రాబ్లంకి సంబంధించిన దానికైనా కూడా మన దగ్గర క్రిస్టల్స్, కరుంగలి మాల, రుద్రాక్షలు, సో స్టోన్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అన్నీ కూడా ఒరిజినల్ ఉంటాయి. మీకు ఏదైతే కావాలో సో దాని గురించి మెసేజ్ చేస్తే నేను రిప్లై అన్నది ఇస్తాను. ఓకేనా? పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం 555 నెంబర్ని మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.